నమస్తే అమ్మా, మీ పేరేంటండి?
నమస్తే అండి. నా పేరు తులసి లక్ష్మి అండి.
ఓకే, మీదే ఊరు?
మాది గొర్రిపూడి అండి.
ఓకే, ఈరోజు ధ్యానంలోకి అనేది రావడం నీకు జరిగింది కదా, మీకు ఎలా అనిపించింది?
ఇక్కడ. అవునండి.
ధ్యానం చేసినప్పుడు నీకు ఎలా అనిపించింది?
ఆ!
అలాగే నువ్వు ఒక టీంని ఈ గుడి దగ్గరికి తీసుకొచ్చావు, అంటే తాళ్ళరేవు నుంచి నా డాక్టర్ గారు డాక్టర్ గారు వాళ్ళ టీంని ఈ గుడి దగ్గరికి తీసుకొచ్చారు.
అవును. అవునండి. ఆ!
వాళ్ళకి మార్గం చూపిస్తూ అలానే నీకు ధ్యానం అనేది నేర్చుకున్నావు కదా, నీకేమనిపించింది ధ్యానం చేసినప్పుడు?
ఆ! ఆ!
నీ మాటల్లో ఒకసారి మన ఛానల్లో యొక్క ప్రేక్షకులు తెలియజేసుకున్నాను.
ఆ! నమస్తే అండి. నేను రోడ్డు నుంచి నడిచి వస్తున్నానండి. సారు పేరు నాకు తెలీదు మరి.
భాస్కర్ రావు గారు.
భాస్కర్రావు సారంట. ఆయన తాళ్ళరేవు నుంచి వస్తున్నారంటండి. కారు ఆపి అడిగారు. ఇలాగ శివాలయం ఎక్కడుందమ్మా అనేసి. మా ఇంటి దగ్గరే అండి. నేను అక్కడికే వెళ్తున్నాను, మా ఇంటి దగ్గరే పక్కనని చెప్పి తీసుకొచ్చాను.
ఉమ్,
హ్మ్. ధ్యానం గురించి చెప్పారండి. మనశ్శాంతి ఉంటుందమ్మా నీకు, అంతా బావుంటది అని చెప్పారు.
ఉమ్,
తీసుకొచ్చానండి. నేను కూడా వచ్చానండి. శివాలయం దగ్గర కూర్చున్నాను.
ఉమ్,
ధ్యానం చెప్పారు ఎలా చేయాలో. నాకు చేశానండి. మనశ్శాంతిగా అనిపించింది ఇప్పుడు.
ఉమ్.
ఇంకా చేస్తానండి ఇక నుంచి.
ఓకే, ఇప్పుడు
సాయంత్రం పొద్దుట కూడా చేసుకుంటానండి.
ఓకే, ఇంతసేపు ఉమ్,
బావుందండి కొంచెం. నాకు హెడేక్ ఎక్కువండి. అందుకే కొంచెం కొత్తగా ఉంది. అలా ఉంది.
ఓకే, ఇప్పుడు మీరు మీ మాటల్లోనే అన్నారు మీకు హెడేక్ ఎక్కువ అని.
బానే ఉంటదండి. చూస్తాను. ఆ! ఆ! హెడేక్ ఎక్కువండి నాకు.
ఇప్పుడు నేను ఒక చిన్న మాట మీకు అందజేస్తున్నాను చూడండి.
ఆ!
మనం పొద్దున్న లెగుస్తూనే ఎన్నో పనులు చేసుకుంటాం.
ఆ! అవునండి.
మన శారీరక పనులు కానీ, మా మానసిక పనులు కానీ, ఒత్తిళ్ళు కానీ ఎన్నో ఎన్నో ఉంటాయి మనకి.
ఆ! ఆ! ఒత్తిడి ఎక్కువండి నాకు. ఆ! ఆ!
అవన్నీ మనం కంట్రోల్ చేసుకోవాలనుకుంటే ఖచ్చితంగా రోజు క్రమం తప్పకుండా మనం టిఫిన్ ఎలా చేస్తాం, కడుపుకి కడుపుకి ఆహారం ఇస్తున్నామా శరీరానికి, అలా నీ మనసుకి ఒక ఆహారం ఇవ్వాలి.
హ్మ్. అవును. అవునండి. అవునండి. ఆ!
ఆ మనసుకి ఇచ్చే ఆహారం పేరుమే ఈ ధ్యానం.
ఆ!
మనసుకి ఖచ్చితంగా ఆహారం ఇవ్వాలి, ఇవ్వక్కర్లేదా?
అవునండి. ఇవ్వాలండి.
ఖచ్చితంగా ఆహారం ఇవ్వాలంటే మనం ఈ ధ్యానం చేయాలి.
ఆ!
ధ్యానం చేస్తే మనసు ఆహారంతో ఉంటుంది.
ఆ!
అప్పుడు ఆటోమేటిక్గా మనసుకి మానసిక ఒత్తిడి తగ్గిపోయి ఆలోచనలు అనేవి తగ్గిపోయి, మనిషి ఎప్పుడైతే మన మనిషి యొక్క మనసు ఎప్పుడైతే జీరో అవుతుందో మనిషి హీరో అవుతాడు.
ఆ! హ్మ్. ఆ!
అదే మనిషి యొక్క మనసు హీరో అయ్యిందనుకో, మనిషి జీరో అవుతాడు. ఇది నేను ఈరోజు తెలుసుకున్న ధ్యానంలో, అందుకు మీకు చెప్తున్నాను.
ఆ!
అదే మాట ఛానల్ చూసే ప్రేక్షకులకి చెప్తున్నాను. ప్రతి ఒక్కరు కూడా క్రమం తప్పకుండా ధ్యానం చేయండి. లోకా సమస్త సుఖినో భవంతు.
ఇప్పటిదాకా నీ మనసుకి ఆహారం పెట్టావమ్మా?
<chuckles> లేదండి.
ఈ వేళ నుంచి పెడుతున్నావు.
ఇదే ఫస్ట్ టైమ్ అండి ధ్యానంలో కూర్చోవడం.
నీ మనసుకి పెడుతున్నావు కాబట్టి నీ జీవితం బాగుంటుంది.
ఆ!
Thank you very much.
ఆ!
Thank you అండి. మరి ఛానల్ చూసే ప్రేక్షకులు తప్పకుండా మన ఎన్ఎంసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేయాల్సిందిగా కోరుతున్నాం.
Thanks నమస్తే.
Thank you.
Okay అండి. ఉంటాను.